హలో హాయ్, అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతానికి ధర్మాపురం గ్రామం, సిద్దిపేట జిల్లా, జగదేవ్పూర్ మండలంలో సీనియర్ నాయకులు పైతాన్ నరసింహారెడ్డి గారితో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గతంలో పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. అసలు ఎందుకు పార్టీ మారిండు, ఎందులోకి రావాల్సిన అవసరం ఏంటి, దాంట్లో ఉన్న ఒడిదుడుకులు ఎట్లా ఎదుర్కొన్నాడు, ఒకసారి అతనితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు పార్టీ మారి కాంగ్రెస్లోకి రావడానికి గల కారణాలు ఏంటి?
గత తొమ్మిది సంవత్సరాల నుండి కూడా మేము కాంగ్రెస్ పార్టీ గత తొమ్మిది సంవత్సరాల నుండి మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము. టీఆర్ఎస్ ఉద్యమంలో కూడా మేము చాలా కీలకంగా ప పనిచేయడం జరిగింది. ఉద్యమం తర్వాత మనము మన కేసీఆర్ కేసీఆర్ గారు ఇక్కడ గజ్వేల్ కన్సె కన్సెన్స్లకు రావడం జరిగింది. వచ్చి పోటీ చేస్తే తనను ఓడగొడితే తెలంగాణ ప్రజల ఆత్మాభిమానం పోతుందనే ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి, నేను హైదరాబాద్లో ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీలోకి వచ్చిండు కాబట్టి అక్కడ హైదరాబాద్ నుండి నేను అప్ అండ్ డౌన్ చేసుకుంటూ కూడా చాలా తీవ్రమైన కృషి చేసి ఆయన రెండుసార్లు పదవి చేసి ముఖ్యమంత్రి చేశాము. అయినా ఎప్పుడు కూడా ఆయన అహంకార ధోరణితోటి ఒక మండలం వైపు కానీ కాన్స్టిట్యున్సీలో తిరగడం కానీ ఎప్పుడు చేయలేదు. ఆ అహంకార ధోరణి నచ్చలేదు. మరి ఒకటి ఏంటంటే పేదలకు ఇండ్లు ఇస్తామని చెప్పి మేము కూడా ఊళ్ళో ఆశ పెట్టాము. పేదవాళ్ళు మా ఊళ్ళో ధర్మారం గ్రామంలో చాలామంది ఉన్నారు. ఆ పేదలకు ఇండ్లు ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తామని చెప్పి ఆశ పెట్టాము. ఆయన చెప్పినది మేము చెప్పాము. చెప్తే అది ఒక్కడు కూడా ఒక ఇల్లు కూడా ఇవ్వలేకపోయినాము. ఆ ఉద్దేశంతో అది మళ్ళా అహంకారము నచ్చక, పార్టీలో నచ్చక ఆయన చేసే పది సంవత్సరాలు కష్టపడి చేసినా ఏ పదవి మనం పొందలేదు. పదవి కోసం ఆశపడకుండా చేసినా కానీ ప్రజలకు మేము దగ్గర కాలేకపోయినాము. ఆ ఉద్దేశంతో ప్రజలను మోసం చేసి కూడా బతుకుడు మా మా పార్టీలో ఉండు జీర్ణించుకోలేకపోయినా అందుకే వద్దు అని చెప్పి నేను ఎలక్షన్ ముందు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందే వచ్చిన, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందుకే నేను పార్టీ మారినా తప్ప కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కాదు. ఇక నాకు ఆయన ధోరణి నచ్చక బయటకు వచ్చాము.
ఓకే సార్, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి వర్యులు రెండు సార్లు ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ఎమ్మెల్యేగా చేసిండు సార్. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు ఈ నియోజకవర్గాన్ని కానీ మీ మండలాన్ని కానీ?
అయితే అభివృద్ధి కార్యక్రమాలు అంటే రోడ్లు అవి చేశాడు, రోడ్లు ప్రాజెక్టులు అవన్నీ చేసిండు. అయితే ఏంటంటే ఈ జైదపూర్ మండలాన్ని మాత్రం అస్సలు పట్టించుకోలేదు. ఏమున్నా ఎర్రవల్లి గ్రామం, నర్సాపూర్ గ్రామంలో గ్రామంలో గ్రామాలను దత్తత తీసుకొని వాళ్ళకి ఇండ్లు ఇచ్చి వాళ్ళ కోళ్ళు ఇండ్లు అన్నీ సమ అన్నీ సమ సమకూర్చి సమకూర్చిండు. కానీ ఆ రెండు గ్రామాలకు తప్ప ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో కానీ ఏ ఏ ఊరికి కూడా ఆయన న్యాయం చేయలేదు. మొత్తం అయితే జగదేపూర్ మండలంలో అయితే అస్సలు పట్టించుకోలేదు. దాంతో మాకు చాలా ఇబ్బంది కలిగింది. ఇవి మేము చెప్పుకుందామన్నా కానీ ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోవాలో అర్థం కాదు. ఆయన ఎమ్మెల్యే, ఆయన ముఖ్యమంత్రి. పోదామంటే హరీష్ రావు దగ్గరికి, హరీష్ రావు దగ్గరికి పోతే క్యూలో నిలబెట్టుడు, చూడమోట నాయకులు నాయకులు వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళే ఉండు, ఒక పది మంది వాళ్ళదే ఉంటుంది తప్ప ఒక వీళ్ళ బాధ తెలుసుకుందాము, వీళ్ళని ఏం చేద్దామని ఎట్లా అనేది దగ్గరికి ప్రజలలో చొచ్చుకొని పోయే పరిస్థితి హరీష్ రావు గారు చేయలేదు. అందుకే మాకు నచ్చకుండా పార్టీ మారడం జరిగింది.
సార్, ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో కొండపోచమ్మ సాగర్ వాటర్ తెచ్చిన ఘనత కేసీఆర్కి దక్కిందని చెప్పేసి ఇక్కడ ఉన్న నాయకులు అంటున్నారు సార్. మీరు కూడా అందులో చేసిన ఈ విషయం మీకు తెలియదా?
తెలుసు. ఇప్పుడు కొండపోచమ్మ ప్రాజెక్ట్ చేసిండు, చేయలే అంటలేను. అవి ఆ నీళ్లు ఏ విధంగా చేసిండు, ఆ కొండపోచమ్మ ప్రాజెక్టు తీసుకొచ్చి ఆయన ఫామ్ హౌస్లకే పోతున్నాయి తప్ప నూట డెబ్బై ఎకరాలు ఉన్న ఆసామి ఇలా ఐదు వందల ఎకరాల ఆసామి అయ్యి ఆ ప్రాజెక్టు నీళ్లు చక్క కుంట ఒకటి ఉంటుంది, ఆ కుంట ద్వారా డైరెక్ట్ ఆయన ఫామ్ హౌస్లకు పైప్ లైన్ ద్వారా వేసుకున్నాడు. ఇప్పటికి కూడా అదే నడుస్తున్నది. చేసుకొని చేసుకుంటు తప్ప ఆ ప్రాజెక్టు పెట్టిండు, నా కాలువలు పెట్టిండు, కాలువలు కాలువలతోటి చిన్న కాలువలు అవసరం ఉండేది, పెద్ద పెద్ద కాలువలు చేశారు. చేసిరు. దాన్ని తప్పు ఒప్పు అనేది పక్కకు పెడితే దానివల్ల భూ భూమి నష్టపోయిన వాళ్ళు పేద ప్రజలు ఎక్కువైపోయినారు తప్ప చాలా ప్రజలకు న్యాయం జరిగిందని అయితే నేను అనుకోవట్లేదు. ఆయన ఫామ్ హౌస్కు న్యాయం జరిగింది అయితే పక్కా. అది
సార్, ఇప్పుడు మల్లన్న సాగరు మున్ ముంపు గ్రామాల ప్రజలకు కూడా అప్పుడు చాలా గొడవలు జరిగింది సార్. ఆ కుటుంబాలకు ఎలాంటి న్యాయం చేసింది సార్ గౌరవ్ కేసీఆర్?
వాళ్ళకైతే పూర్తి న్యాయం చేయలేకపోయిండు. వాళ్ళు ఏంటంటే కొందరు అయితే పాపము సజీవ దహనం చేసుకుని ఆ ఊరు వెళ్ళలేక ఊళ్ళో ఇప్పుడు ఊళ్ళో ఉండి ఉండి ఒక్కటేసారి వెళ్ళిపోమనేసరికి చాలా అన్యాయం అన్యాయం జరిగి వాళ్ళు అట్లా గుండె పలికి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ముసలి వాళ్ళు ఈ ఊరు నిడిచిపోవాలంటే బాధతోటి వాళ్ళకు కూడా పూర్తి సా న్యాయం చేయలేకపోయిండు. వాళ్ళను వెంకటరామరెడ్డి గారు తీవ్రమైన హింస పెట్టాడు. పెట్టి వాళ్ళ వాళ్ళకి ఏంటంటే అడిగినప్పుడు పది రూపాయలు అడిగి పది రూపాయలు ఇస్తున్నారు, ఒక రెండు రూపాయలు ఎక్కువే అడిగినప్పుడు ఎంబడే ఇచ్చేస్తే అయిపోతుండే. వాళ్ళు కోట్ల చుట్టూ తింపుకొని తింపుకొని వాళ్ళను ఫామ్ హౌస్ కాడికి తింపి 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 తర్వాత రూపాయి ఎక్కువ ఇవ్వచ్చు. కానీ అప్పటి వరకు భూములు రేట్లు పెరిగిపోయినాయి. పెరిగిపోయి వాళ్ళు ఎకరం పది ఎకరాలు పోతే ఎకరం కూడా రాలేదు ఇక్కడ. ఆ ఎకరం కూడా కొనుక్కోలేదు. ఆ పైసలను విచ్చలవిడి ఖర్చు పెట్టుకున్నారు, అయిపోయింది. వాళ్ళు ఇవాళ రోడ్డున పడి పాపం అక్కడ అక్కడ పోయి చూస్తే దుఃఖం వస్తుంది మనకు. వాళ్ళ ఆవేదన చెప్తుంటే మన గజ్వేల్ దగ్గర వాళ్ళకి ఇండ్లు ఇచ్చారు కానీ ఇండ్లు ఆ ప్లాట్లు ఇచ్చారు కానీ వాళ్ళైతే ఆ ఇండ్లు కూడా చూస్తున్నాం ఇలా ముట్టు కూడా కూలిపోతాయి. వర్షం పడితే కూలి కుంగిపోతాయి. మనం గట్టిగా పోయి గోడకు ఇట్లా ఆడినామనుకో కింద పడిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి అవి. పాప కూడా ఇప్పటికి కూడా వాళ్ళ మనోవేదనతో భరించలేక ఒకరు ఒకరు మానసికంగా బలైపోతున్నారు తప్ప ఇంతవరకు కూడా వాళ్ళకి ఏం సరైన న్యాయం ఏం జరగలేదు. అది వెంకటరామరెడ్డి గారు దానిలో చాలా అన్యాయం చేసిండు. దానిలో
సార్, ఇప్పుడు ఆయన ఎప్పుడు కూడా ప్రజల్లోకి రాడని చెప్పేసి కాన్స్టిట్యున్సీ చూసుకోవడని చెప్పి అన్ని విధాలుగా చెప్తున్నారు సార్. మరి అట్లాంటప్పుడు మూడోసారి ఎందుకు గెలిపించారు సార్ ఈ కాన్స్టిట్యున్సీ నుంచి?
ఒకటే చెప్తున్నా కదా, మనకు తెలంగాణ కోసం ఏదో తెలంగాణ కోసం అందరు కొట్లాడి, ఆయన ఒక్కడేం కొట్లాడలేదు, అందరు కొట్లాడి అందరు కొట్లాడినాక కూడా ఆంధ్ర వాళ్ళు ఏమనుకుంటారు, కేసీఆర్ కేసీఆర్ అన్నారు, వాళ్ళ వాళ్ళ తెలంగాణ ప్రజలు వాళ్ళే ఓడగొట్టారు అని అంటారు ఉద్దేశంతో మేము రెండుసార్లు కాదు గెలిపించినాం, మూడోసారి కూడా గెలిపించినాము, దా గెలిచాడు దానికోసం అని కాదు. కానీ కాకపోతే ఆయన మాత్రం ప్రజలు ఆ విధంగా మూడోసారి నేను లేను, నేను వ్యతిరేకం అయిపోయినా అయినా కానీ ప్రజలు ఓట్లేసిరు, ఇబ్బంది పడుకుంటున్నా ఆయన ఓట్లేసారు, ఓట్లేసారు సరే గెలిపించారు. ఇప్పుడు పదమూడు నెలల నుంచి నువ్వు ఫామ్ హౌస్లో వండే అవసరం ఏమొచ్చింది? ఈ ఈ ప్రజలు నిన్ను మర్చిపోలేక సరే ఏదో అని గెలిపించారు. మరి ఒక్క రోజైనా నువ్వు ఏ ఏ నువ్వు ఎమ్మెల్యే, ప్రస్తుతానికి ఎమ్మెల్యే, ఇప్పుడు పార్టీ పదవి ఉంటేనేనా మీరు చేసేది? ఇప్పుడు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు, అట్లా రాలే బయటకు రాలేకపోయారు. ఎవరిని ఇన్ఛార్జీలను పెట్టి వాళ్ళని పెట్టి వీళ్ళని పెట్టి నువ్వు మీరు పబ్బం కడుపుకున్నావు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిచారు కదా, గెలిచిన తర్వాత మీరు ఏ విధంగా రావాలి, ప్రజలకు రావాలి కదా. ఒక్కనాడు కూడా అసెంబ్లీకి పోకపోతివి, ఆడ ప్రతిపక్ష పాత్ర పోషించడం పోషించకపోతివి. ఇప్పుడు కనీసం అక్కడ పోలేవు. గజ్వేల్ కాన్స్టిట్యున్సీ నీ కాన్స్టిట్యున్సీ నీ ఎమ్మెల్యేను ప్రజలు ఏమైంది ప్రస్తుతానికి, నన్ను ఎందుకు ప్రభుత్వం ఎందుకు పడిపోయింది, నిన్నైతే గెలిపించారు, నన్నైతే గెలిపించారు, దీనితో నువ్వు మంచి ఫామ్ హౌస్లో మళ్ళీ పదమూడు నెలల నుంచి ఇప్పుడు ఫామ్ హౌస్లో వండుకొని ఉన్నావు. ఒక్క రోజున బయటకు వచ్చినావా? ఏ మండలాన్ని పట్టించుకున్నావు? ఏ మండలాన్ని పట్టించుకోకపోతే నీ స్వార్థాని కోసము అక్కడ దత్తత తీసుకుంటున్నా అని చెప్పి వాసన మరి దత్తత తీసుకుంటున్నా అని చెప్పి తీసుకు తీసుకొని పాపం వాళ్ళ రోడ్లన్నీ వేయించాడు, వాళ్ళ ఇండ్లన్నీ కూడా కొట్టించాడు. వాళ్ళ పాపం ఎట్లా ఇప్పుడు ఆగమైపోయి ఇటు ఇండ్లు పోయినాయి, కట్టుకుందామంటే డబ్బులు లేకుండా తయారైపోయారు. అక్కడ పోయి చూడండి ఎంత ఇబ్బందిగా ఉన్నారు. ఇవాళ పదమూడు నుంచి ఎందుకు ఎందుకు రావట్లేదు? వచ్చి నీ నీదేందో చెయ్యి, నువ్వు ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే స్థాయి నీకు ఎమ్మెల్యే ఇచ్చి సరే ఇట్లా నువ్వు ఎన్ని పాపాలు చేయి, ఏది చేసినా తప్పిదాలు చేసినా ప్రజలను గజ్వేల్ ప్రజలు సరే నీకు ఓట్లేసి గెలిపించారు. గెలిపించినప్పుడు వాళ్ళకి ఏం న్యాయం చేస్తున్నారు మీరు? ఇది చాలా బాధాకరమైన విషయం. సరే వచ్చి అరే ఏమైందమ్మా ఏదన్నా అడుగు అడగాలి కదా, ఎమ్మెల్యే పాత్ర పోషించాలి కదా. నువ్వు మాకు ఏంటంటే ఇంతవరకు చెప్తున్నా కదా, తొమ్మిదేళ్ళ నుంచి మాకు ఎన్నడాడు కూడా మేము తొమ్మిదేళ్ళు మీ నీ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏనాడు నీ దగ్గరకు వచ్చి కూర్చున్నది లేదు, చేసేది లేదు, దగ్గర కనీసం ఇట్లా నిలబడే అర్హత కూడా మాకు లేకపోయా. ఇప్పుడు ఈ పదమూడు నెలల నుంచి ఎమ్మెల్యే గెలిపించారు, గెలిపించిన వాళ్ళు కానీ ఇప్పుడు ఏమి ఫామ్ హౌస్లకి వెళ్ళి వెళ్తలేవు, ఏం చేస్తావు చెప్పు? నీకు ఇంకేం చేస్తావు? ఇంకా ఆడ కూర్చొని నీకు అది చేస్తా ఇది చేస్తా అని మాటలు తప్ప నువ్వు చేసేది ఏం లేదు. ఇక నీ పని అయిపోయింది, సపరేట్గా కూర్చో, ఇక విశ్రాంతి తీసుకోండి సార్.
సార్, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి లేదు, అధికారం నోచుకో అధికారంలో పోయిన తర్వాత కూడా ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి లేదు. ఎలా సార్, ఎలా సాధ్యమవుతుంది మీకు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది అనుకున్నాం. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత మా గజ్వేల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ నర్సారెడ్డి గారు ఉన్నారు. ఆయనతోటి కష్టపడి ఆయన పాపము రెండుసార్లు పోటీ చేసి ఒక ముఖ్యమంత్రి మీద పోటీ చేసి కూడా మూడోసారి కూడా మొన్న ఓడిపోయాడు. అయినా ఆయన వెనక చేసే మనిషి కాదు ఆయన. ఆయన ద్వారా రేవంత్ రెడ్డి సహకారంతో ఆయన ఈ గజ్వేల్ని అభివృద్ధి అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో మేమందరము ఆయన వెంబడి ఉండి ఏదో విధంగా ఇప్పుడు పదమూడు నెలలు అవుతుంది. ఈ పదమూడు నెలల్లో ఎంతో ఇప్పుడు ఆరు ఆరు గ్యారంటీలు అమలు జరుగుతున్నాయి.
సెవెంటీ పర్సెంట్ జరిగిపోయింది, ఇంకో థర్టీ పర్సెంట్ కూడా అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు ఈ ఎమ్మెల్యే ఎలక్షన్లు ఇవి ప్రోటోకాల్స్ పడి పడ్డాయి. తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగినాయి అనుకో, ఈ అభివృద్ధి జరుగుతుంది. మేము మాత్రం తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీని కేసీఆర్ మెడలు వంచి, కేసీఆర్ మెడలు వంచి మరి గజ్వేల్ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుందాం చేసుకుంటామని నర్సన్న నాయకత్వంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, నర్సన్న గారి నాయకత్వంలో ఈ గజ్వేల్ అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం.
సార్? అట్లనే మొన్న ఈటల రాజేందర్ గారు కూడా ఇక్కడి నుంచే పోటీ చేయడం జరిగింది సార్. అతను కూడా ఓడిపోవడానికి ఓడిపోయిండు. అసలు ఎందుకు కేసీఆర్ ఎందుకు గెలవాల్సి వచ్చింది సార్?
ఇప్పుడు ఈటల రాజేందర్ ఆయన ఎక్కడికి వెళ్ళి వచ్చి ఈడ పోటీ చేస్తాడనేది పద్ధతి కాదు. ఆయన అక్కడ హుజూరాబాద్ చేసుకుంటే అక్కడనే చేసుకుంటే నీ చేసుకో, కానీ నువ్వు ఇక నేను కేసీఆర్ కంటే గొప్ప అది ఇది అని చెప్పి నువ్వు ఆయనకు ఇక్కడికి రావడమే తప్పు. ఇక కేసీఆర్ మీద గెలవడం ముచ్చట పక్కకు పెడితే ఆయన ఇక్కడికి రావడం అయితే హండ్రెడ్ పర్సెంట్ తప్పు. గెలిచే ప్రసక్తి లేదు. ఇక్కడ బీజేపీ కానీ టీఆర్ఎస్ పని బీఆర్ఎస్ పని అయిపోయింది. కాంగ్రెస్ డెవలపింగ్ అవుతుంది, అయింది. ప్రజలందరికీ అర్థమై కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఒక ఏంటంటే కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలు ఉన్న ఉద్దేశంతో ఎంతో కొన్ని ఓట్లు పడ్డాయి. నెక్స్ట్ సార్ అయితే ఇక రాడు. ఇప్పుడు తూంకుంట నర్సారెడ్డిని హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిపించుకుంటాం. మా ప్రాణాలను ఇచ్చైనా ఆయన గెలిపించుకుంటాం. కాంగ్రెస్లో అభివృద్ధి చూపెడతాం. ఈ నాలుగు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్న టైము, ఈ సంవ నాలుగు సంవత్సరాల్లో గజ్వేల్ కాన్స్టిట్యున్సీని ఎలా అభివృద్ధి చేస్తారు, నర్సారెడ్డి ఆధారంలో ఏ ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతాము చేసి చూపెడతాము. చూపెట్టి ఆయనను గెలిపించుకుంటాము. ఆయనను మిద్దె మీద కూర్చున్న కేసీఆర్ని ఓడగొట్టి ఆయన మీద కూర్చుని పెట్టే సత్తా మా దగ్గర ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్తలు అందరం కష్టపడి తూంకుంట నర్సారెడ్డి గారిని అధిక మెజారిటీతో, లక్ష మెజారిటీతో ఆయన నలభై వేలు యాభై వేలతో మెజారిటీతో గెలిచిండు. మేము మాత్రం లక్ష మెజారిటీతో ఆయన గెలిపించుకొని ఆయన మెడలు పెంచకపోతే ఆయన అహంకార ధోరణికి ఫుల్ స్టాప్ పెట్టి దొరల రాజ్యాన్ని తీసేసి అనగదొక్కాలని అనగదొక్కేసి ఆయనను ఓడగొట్టి నర్సారెడ్డి గారిని మీద మీద కూర్చుని పెడతాం. హండ్రెడ్ పర్సెంట్ గజ్వేల్ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తాం కాంగ్రెస్ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో.
ఓకే సార్, తెలంగాణ రాష్ట్రం కోసం మొదటి బలిదానమైన శ్రీకాంతాచారి ఆ కుటుంబానికి మీరు కూడా అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు సార్. వాళ్ళ కుటుంబానికి ఎలాంటి న్యాయం చేశారు సార్?